అందరికీ నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాలు అంటే ఏమిటి? అవి ఎలా ఏర్పడ్డాయి? ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ, అష్టాదశ శక్తిపీఠాలు అనగా అమ్మవారి 18 శక్తిపీఠాలు. మన పురాణాల ప్రకారం సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి. సతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవడం దక్షునికి ఇష్టం ఉండదు. ఒకసారి దక్షుడు యాగం తలపెట్టాడు. సమస్త దేవతలను, ఋషులను అందరినీ పిలిచి యాగాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాడు. అయితే ఆదిపురుషుడు అలానే స్వయానా అల్లుడు అయిన శివుణ్ణి మాత్రం పిలవలేదు. తన తండ్రి యాగం చేస్తున్నాడనే వార్త తెలుసుకున్న సతీదేవి శివునితో, స్వామి, మా తండ్రి గారు యాగం చేస్తున్నారు, మనం కూడా వెళ్దాం అని అడిగింది. అందుకు శివుడు, దేవి, మనకు మీ తండ్రి గారి నుండి యాగానికి సంబంధించి ఎలాంటి వార్త రాలేదు, అందువలన మనం వెళ్ళుట తగదు అని వారించాడు. అయినా సతీదేవి తన తండ్రి చేస్తున్న యాగానికి వెళ్ళింది. అక్కడ తండ్రిని చూసి, తండ్రిగారు, సమస్త దేవతలను ఋషులను మీరు చేస్తున్న యాగానికి ఆహ్వానించారు, బాగానే ఉంది. కానీ మీ కుమార్తెను సమస్త లోకాలకు ఆదిపురుషుడైన నా భర్తను ఆహ్వానించలేదు, ఇది మీకు సముచితమేనా అని ప్రశ్నించింది. అందుకు దక్షుడు శివుణ్ణి అవమానించేలా మాట్లాడాడు. తన భర్తను అవమానించడం తట్టుకోలేని సతీదేవి ఆత్మాహుతి చేసుకుంది. సతీదేవి మరణాన్ని జ్ఞానదృష్టితో తెలుసుకున్న శివుడు ఆగ్రహంతో తన కేశాల నుండి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆ వీరభద్రుడు విధ్వంసం సృష్టిస్తూ యాగస్థలానికి చేరుకున్నాడు. తన ఖడ్గంతో దక్షుని తలను నరికివేశాడు. ఆ తల ఎగిరిపడి యాగాగ్నిలో పడింది. అది శుభం కాదని భావించిన సమస్త దేవతలు శివుణ్ణి కరుణించమని ప్రాధేయపడ్డారు. శివుడు కరుణించగా మేకతలను దక్షుని శరీరానికి అతికించి తిరిగి సజీవుడయ్యేలా చేశారు. తరువాత శివుడు సతీదేవి దేహాన్ని మోస్తూ ఆగ్రహంతో విశ్వమంతా సంచరిస్తాడు. జగత్రక్షణను మరిచి సతీదేవి కోసం విలపిస్తున్న శివుణ్ణి చూసి శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం సతీదేవి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండాలుగా చేస్తాడు. అలా ఖండాలైన సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. ఈ శక్తిపీఠాలను ఆదిశంకరాచార్యుల వారు దర్శించి అక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి శక్తిపీఠంలో దాక్షాయిని మాత భైరవుని తోడుగా దర్శనమిస్తుంది. మొత్తం శక్తిపీఠాలలో 16 మన దేశంలో, ఒకటి శ్రీలంకలో, ఒకటి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నాయి. ఇందులో మొదటి శక్తిపీఠం శ్రీలంకలోని శాంకరీదేవి. అయితే ఈ ఆలయం ప్రస్తుతం పోర్చుగీసు వారి దాడిలో నాశనమైంది. ప్రస్తుతం ఇక్కడ ఒక స్తంభం మాత్రమే మిగిలి ఉందని తెలుస్తుంది.
తమిళనాడు రాష్ట్రం కంచిలో కామాక్షీదేవిగా, పశ్చిమ బెంగాల్ ప్రద్యుమ్న నగరంలో శృంఖలాదేవిగా, కర్ణాటక రాష్ట్రం మైసూర్లో చాముండేశ్వరీదేవిగా, తెలంగాణ రాష్ట్రం ఆలంపూర్లో జోగులాంబగా, ఆంధ్ర శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిగా, మహారాష్ట్ర కొల్హాపూర్లో మహాలక్ష్మీదేవిగా, మహారాష్ట్ర మహర్లో రేణుకాదేవిగా, మధ్యప్రదేశ్ ఉజ్జయిని పట్టణంలో మహాకాళిగా, ఆంధ్ర పిఠాపురంలో పురుహూతికాదేవిగా, ఒడిషా రాష్ట్రం జాజ్పూర్లో బిరజాదేవిగా, ఆంధ్ర ద్రాక్షారామంలో మాణిక్యాంబగా, అస్సాం రాష్ట్రం గౌహతిలో కామాఖ్యదేవిగా, ఉత్తరప్రదేశ్ ప్రయాగలో మాధవేశ్వరిగా, హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖిగా, బీహార్ రాష్ట్రం గయాలో సర్వమంగళాగౌరిగా, ఉత్తరప్రదేశ్ వారణాసిలో విశాలాక్షిగా, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో శారదాదేవిగా పూజలందుకుంటుంది. ఇలా శక్తిపీఠాలు ఏర్పడటం శివునికి శోకాన్ని కలిగించిన సతీదేవి మరణంతో ముడిపడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.